పోలీసులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మిమ్మల్ని వెకేట్ చేయమని అంటలే, ప్రైవేట్ వాళ్ళు అంటున్నారు.
అవును,
ప్రైవేట్ వాడు వచ్చి అంటున్నాడు. ఇప్పుడు గొర్రెనే ఎందుకు వస్తారు చెప్పు? కాదు కాదు, తిరగబడదు కాబట్టి వస్తారు.
మాట్లాడలేదు కాబట్టి.
నీకు 43 ఏళ్ల నుంచి ఒక జాగాలు వచ్చి ఈయనే నిలబడి ఈయనే అన్ని వసతులు ఏర్పాటు చేసుకొని కష్టపడి రాయి కొట్టుకొని రప్ప కొట్టుకొని బతికేటువంటి నీ పైనే వాడు పైనుంచి తిరగబడితే మరి ఓడి తట్టుకోవాలా?
మేమే.
ఇది భయపడేటువంటి టైం కాదు. నీకు ఎప్పుడు రక్షణ అవసరం? నీ మీద గవర్నమెంటో పోలీసోడో జులుం చేసి కోర్టుకు పట్టుకపోయి లోపలికి తీసుకుపోయి కొడుతున్నాడు అంటే అప్పుడు ఏదైనా అవసరం. సాటి మనిషి వచ్చే నీ మీద దౌర్జన్యం చేస్తున్నా అంటే నువ్వు తట్టుకోకపోతే ఓడి తట్టుకుంటాడు?
కైసా చూడండి.
నేను మాట్లాడినా కదా,
ఆగు జరా.
పోలీసు వస్తుంది, ఇది రాజ్యానికి వ్యతిరేకము లేకుంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు వీళ్ళంతా అసాంఘిక శక్తులు అని అంటే అప్పుడు మీరు కోర్టుకు పోవాలి, ఇంకో దగ్గరికి పోవాలి. ఎవడో బయట నుంచి వచ్చి దౌర్జన్యం చేస్తే 40 ఏళ్ళ నుంచి నువ్వు ఉన్నా నువ్వు భయపడిపోతే ఎట్లా? విభజించు పాలించు అని అంటారు. అంటే మీ లోపల నుంచే మనుషులను విడదీసి వాళ్ళను కొనుక్కొని వాళ్ళతోని మీ పైన జుర్మాయి చూస్తారు. నువ్వు తిరిగి వాడు వచ్చి నీ సొంత ఇల్లు గూడగొట్టినా నువ్వు తిరగబడతలేవనంటే మీరు మీకే మేము చాలా తక్కువ అని అనుకుంటున్నారు. నీ జాగాలు వచ్చి నిన్ను కొట్టిపోయినా నీ ఇల్లు కూలగొట్టినా మీరు తిరగబడే పరిస్థితులు లేరు. ఒక్క కాంపౌండ్ వాళ్ళు కట్టనీకి వచ్చినోడు కాదు. ఈడ నీ జాగాలకు నీ పర్మిషన్ లేని బయట వాడు అడుగు పెట్టాలంటే తిరగబడి కొట్టండి, తిరగబడి కొట్టండి, ఏం కాదు.
కూర్చున్నారు లేపని చదవండి.
నీకు పోలీసు వాళ్ళు వస్తే నీ పైన కేసులు అయితే అప్పుడు ఆలోచన చేయాల్సింది. కానీ ఇట్లా మీరు బయటి సంస్థలకు బయట గుండాగిరి చేసేటోళ్ళకి మీరు భయపడే మనుషులు కారని నేను అనుకుంటున్నా. కన్నా కష్టం చేసుకొని రాయిని శాతం బద్దలు కొట్టేటువంటి శక్తి ఉన్నోళ్ళు మీరంతా. ఈ కొడుకులకు భయపడితే డబరోటలు పాలు తాగి డబరోటలు ఈరోజు వాళ్ళు ఈ కొడుకులంతా వాళ్ళేడా? జొన్న రొట్టె కారం తిన్న మీరేడా?
అవును సార్.
పని చేస్తారా? మీ ముంగట ఏమైనా పని చేస్తారా వాళ్ళు? చేయరు. ఒక్కడు కూడా ఈడొచ్చి వాడు వచ్చి గులగొడుతుండు అని మా కోరిక ఫోన్లు చేయదు. తిరగాలి, తిరగబడాలి. నువ్వు ప్రభుత్వానికి పోలీస్ స్టేషన్కి వ్యతిరేకంగా పోతలేవు కదా, నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా పోతలేవు కదా, చట్టాన్ని రాజ్యాంగాన్ని కాదని నువ్వేం పని చేస్తలేవు కదా. నీకు ఉండుమని ఒక కాగితం ఇచ్చింది, స్టే ఇచ్చింది, అన్ని ఇచ్చింది. రేపటి నుంచి అవసరం అయితే మీకు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మేము అందరం ఈయనే ఉంటాం. తెల్లపురమే నాది పక్కనే, తెల్లపురం కౌన్సిలర్ నేను, నాది పక్కనే. ఆడికైనా ఇడికైనా వచ్చావు మాయమాటలు చెప్పేటట్టు కాదు. కాకుండా ఎప్పుడు ఫోన్ చేసినా నేను వస్తా. కానీ పోలీసు రెవెన్యూ ఇబ్బంది పెడితే మీరు భయపడాలి. కానీ ఇట్లా బయట ప్రైవేట్ వ్యక్తులు పడితే దర్జాగా ఇప్పటికి కూడా గులగొట్టిన ఇళ్ళల్లా అవే ఆస్కారాలు వస్తే పని చేసేటట్టుంటే అవే పెట్టి మళ్ళీ కట్టుకోండి.
పూర్తి స్థాయిలో మళ్ళా కట్టుకోండి.
ఇంకొకటి అది ఏమి కూడా పనికి రాకుండా చేసింది.
ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు గులగొట్టిరో మళ్ళీ రికన్స్ట్రక్షన్ చేసుకోండి. మనం కోర్టుకు పోయి అప్పీల్ చేద్దాం, మా వచ్చి గులగొట్టి ఇవన్నీ వీడియోలు తీసి మాకు నష్టపరిహారం కావాలని అడుగుదాం. కానీ ఇట్లా కంప్లీట్ గా గుడిసె కొనుగోలు ఉంటే వానికి కొంత ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా ఇలగొట్టొచ్చేటువంటి ఒక ధైర్యం వస్తుంది. అది రానియకు. ఇమీడియట్ గా ఆ తడకలైనా సరే మళ్ళా కట్టుర్రి, మళ్ళా నిలబెట్టుర్రి. నిలబెడితేనే మీ స్థానం మీకు బలంగా ఉంటుంది.
నీ అవుతారమ్మా, నీ ఏమి తొందరపడకు, మేము అందరు సాయం చేస్తాం నీకు.
ఆడ నిలబడ్డప్పుడు మళ్ళా మనం ఓసారి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటలేదు కాబట్టి ప్రభుత్వంతో మళ్ళోసారి మాట్లాడేటువంటి అవకాశాన్ని మేము 1-2 రోజులలో వెతుకుతాం. వెతికి అవసరమైతే మళ్ళీ కలెక్టర్ను, సిపిని, ముఖ్యమంత్రి దాకా విషయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అవసరమైతే వినతి పత్రం పట్టుకొని ఈడికైనా ముఖ్యమంత్రి ఇంటి దాకా నడుచుకుంటూ పోయి చెప్పేసి వస్తాం, అయ్యా అంత దూరం నుంచి నడిచి వచ్చినాం నీకు మాట చెప్పని. కానీ
ఎంత ధైర్యం సార్. అంతే.
ఈడికైనా నడుచుకుంటూ పోయి ముఖ్యమంత్రి ఇంటికి, సెక్రటేరియట్కు, తర్వాత అసెంబ్లీకి పోయి మనం ముచ్చట చెప్పొద్దాం. ఆ రైట్ అవుతుంది కదా,
రైట్ ఉంది.
చెప్పాలి, చెప్పేసి వద్దాం. అప్పటిదాకా మీరు ఇక్కడ నిలకడంగా ఉండండి. బయట రౌడీ మూకలకు కూడా భయపడొద్దు. పొద్దుమీకి మందు పోసి మనతోనే, మన కుటుంబాలనే, మన సమూహాన్నే విభజించేస్తారు. దాన్ని మీరు అర్థం చేసుకోండి. లక్షకో 2 లక్షలకో లొంగి ఇడికని పోయేటోడు ఉంటే నిలబడలేరు మిగతా వాళ్ళందరికీ. మిగతా కుటుంబాలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఏ టైంలో పిలిచినా వస్తా, మీకు ఏ సదుపాయం ఇక్కడ కావాలన్నా వస్తా. లేదన్నా మేము నిలబడుతున్నాము, తిండి గుడ్డ కాడికని కూడా మాకు సాయం చేయాలంటే కూడా దానికి కూడా నిలబడడానికి మేము తయారుగా ఉన్నాం.
అవును సార్.
మేము ఉద్యమం చేస్తున్నాం, లేదా మేము ప్రభుత్వానికి నిలబడ్డట్టు చేస్తాం, మాకు ఏదైనా సాయం అవసరం పడుతుంది అని అంటే కూడా మేము ముందుండి ఈ వ్యవస్థను నడిపిస్తాం. మీ పని ఖరాబ్ అవుతున్నా కానీ ఒకసారి కొట్లాడితేనే కొన్ని పనులు అవుతాయి. సో
కానీ పని ఖరాబ్ అయితే కాకోకుండా చేద్దాం.
కానీ ఈసారికి స్టాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలే మీరు అందరు బయటోడు వచ్చి గొడవ పెడితే ఇట్లా భయపడ్డారని. పోలీసులు మేము జులుం చేస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు వచ్చి చేస్తున్నారు, అందుకో తట్టుకోలేక నిలబడుతున్నారు అని అనుకున్నా. పక్కన ఉన్నాడు డబ రొట్టె తింటాడు, రొట్టె ముక్క తిన్న పాలు తాగి డబ రొట్టెలో పెరిగి వచ్చినాడు, వాడు భయపడిస్తే మీరు భయపడతారా? ఏమి అని
ఫస్ట్ అట్లా ఉన్న వాళ్ళని దంచారు, ఈడ ఉన్న వాళ్ళు.
మీరు లాయర్.
డోర్ తినే.